So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, రేపు తెలంగాణలో అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి ఇంటర్మీడియట్ బుక్స్లో ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి అంశాలని పేజీ నెంబర్తో సహా చెప్పడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను రేపు కానీ ఎల్లుండి టూ డేస్లో. ఈ టూ డేస్లో మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకోండి. తెలంగాణ ఏపీ అభ్యర్థులు, ఏపీలో మనకి school school syllabus, intermediate syllabus separate చేశారు. తెలంగాణలో మనకి రెండు మిక్స్ అయి ఉన్నాయి కాబట్టి ఎలా చదవాలి ఏంటని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ యొక్క అవసరాల దృష్ట్యా రేపు కానీ ఎల్లుండి కానీ మన యూట్యూబ్లో ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఏపీ అభ్యర్థులు ఏ అంశాలు చదవాలి, ఏ పేజ్ నెంబర్ చదవాలి, బాటనీ జువాలజీనా, తెలంగాణ అభ్యర్థులు ఇంటర్మీడియట్ స్థాయిలో ఎటువంటి అంశాలని చదవాలి లేదా ఎటువంటి అంశాలని విడిచిపెట్టేయాలి అనేటువంటి విషయాన్ని గతంలో కూడా కొన్ని వీడియోలు చేశాను. ప్రస్తుతానికి ఇప్పుడు బర్నింగ్ టాపిక్ కాబట్టి ఆ విషయాన్ని నేను చెప్ప చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ చదువుతున్నారో వాళ్ళందరూ కూడా రేపు ఇంటర్మీడియట్ రేపు కానీ రేపు సండే ఆర్ మండే ఈ టూ డేస్లో ఇంటర్మీడియట్ బుక్స్ అయితే దగ్గర పెట్టుకోండి. మీకు ఏ పేజీ ఏంటి మొత్తం విషయాలు కూలంకుషంగా ఒక నాలుగైదు వీడియోలో చెప్పడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి గమనించండి. ఓకే, ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.